ఇక GVMC ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని డిప్యూటీ మేయర్గా బాధ్యతలు తీసుకున్న దల్లి గోవింద్ రెడ్డి అన్నారు. YCP నేతలు Janasena పార్టీని హేళన చేసి ప్రజల్లో హేళన అయ్యారని మండిపడ్డారు. అభివృద్ధి ఇచ్చిన హామీలే తమకు ముఖ్యమని అంటోన్న విశాఖ డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డితో Chandrasekhar face to face.
Greater Visakha deputy మేయర్గా దల్లి గోవింద్ రెడ్డి అయితే ఈరోజు ఎన్నికయ్యారు. ఎన్నికైన తర్వాత ప్రస్తుతం ఏదైతే మనతో పాటు ఉన్నారో వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఏ విధంగా ఉండబోతుంది గ్రేటర్ విశాఖ సంబంధించినటువంటి పాలన?
గత కౌన్సిల్లో ఉన్నటువంటి పరిపాలన కోసం చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క విషయంలో కూడా అవినీతి జరుగుతుందని చెప్పేసి, దానికోసమని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి కౌన్సిల్ని తప్పించాలనే గతంలో ఉన్నటువంటి మేయర్ని కానీ డిప్యూటీ మేయర్ని కూడా తప్పించి ఎవరికైతే ఇవ్వాలని చెప్పేసి అటు తెలుగుదేశం, బీజేపీ, Janasena పార్టీలు మూడు కూడా కూటమి ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకొని మేయర్గా తెలుగుదేశం పార్టీకి, డిప్యూటీ మేయర్గా Janasena పార్టీకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన పార్టీలు ఇచ్చినటువంటి హామీ ఏదైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా Visakha greater Visakha municipal corporation అభివృద్ధి విషయంలో ముందుకెళ్తాను, తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కేవలం ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నారంటూ కూడా హేళన చేసినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ, వాళ్ళ మేయర్ కానీ, వాళ్ళ డిప్యూటీ మేయర్ కానీ ఎక్కడ కూడా ఈరోజు కనిపించలేని పరిస్థితి.
ఒక ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నామని చెప్పేసి ఇక్కడ కౌన్సిల్ కోసం వాళ్ళు హేళన చేయడం కాదు, ప్రభుత్వంలో కూడా మాకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి మాకు తక్కువ ఎమ్మెల్యేలు లేరని చెప్పేసి అప్పుడే హేళన చేశారు. హేళన చేసినందుకు తగిన మూల్యం చెల్లించారు. ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యేలతోటే అక్కడ పడి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్లో కూడా ఆ రోజైతే ఏ డెబ్బై మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కనీసం కౌన్సిల్లో ఇప్పుడు జరిగినటువంటి ఎన్నిక కూడా హాజరవ్వాలంటే పరిస్థితితో దీనమైనటువంటి సంఖ్యతో వాళ్ళు ఉన్నారు. సంఖ్యలు ముఖ్యం కాదు, చేసినటువంటి అభివృద్ధి, ఇచ్చినటువంటి హామీలు ముఖ్యం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మీరు మాట్లాడండి.
గత గత మే గత డిప్యూటీ మేయర్ పెద్ద ఎత్తున కూడా అవినీతి చేశాడని చెప్పేసి ఆరోపణలు వినిపించి దీన్ని ఏ విధంగా బయటికి తీసుకురాబోతున్నారో అటువంటి వారి పని ఎలాంటి చర్యలు?
ఆరోపణలు ఆరోపణలన్నీ ఉన్నాయి. ఆరోపణల విషయంలోనే పార్టీ ఎమ్మెల్యేలు కానీ మేయర్గా అందరం కూడా కూర్చొని దాని మీద చర్చించి అప్పుడు చెప్తాం. Thank you.
Right, మొత్తానికి చూసుకుంటే ఏదైతే గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్ ఎన్నిక ఏదైతే ఉందో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి దల్లి గోవింద్ రెడ్డి అయితే అవినీతి పైన తప్పకుండా తన కార్యాచరణ ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అయితే గతంలో హేళన చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి కనీసం కౌన్సిల్ సమావేశానికి కూడా హాజరు కాలేని పరిస్థితి ఉన్నట్టు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో Chandu, Prime nine, Visakha G V M C నుండి.